హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు ఉన్నాయండి, కొన్ని చేసుకుందాం రండి. ఇక్కడ స్కూల్ బ్యాగ్లో పెట్టాం కదండి బెండకాయ మొక్క, మొత్తం చూడండి మిల్లీ బాక్స్ పట్టేస్తాయి మొత్తం. చే దానివల్ల చీమలు కూడా పట్టేస్తాయి మనకి. చాలా బెండకాయలు కాస్తాయండి. నేనైతే కోస్తాను, పడిపోయింది కిందని, రెండు పడిపోయి కిందని, రెండు అయితే వచ్చాయి చిన్నవి. ఇడ్లీ కుక్కర్లో ఉంది కానీ ఇంకా లేతగా ఉంది. ఇక్కడ బీరకాయ ఉంది, బాగుందండి, ఇది లేతగా ఉంది. ఇది ముదిరిందండి, పచ్చడికే పనిచేస్తుంది. అలాగే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని. వంకాయలు స్టార్ట్ అయ్యాయని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. ఎక్కువ వంకాయ మొక్కలే ఉన్నాయండి మనకి. ఇక్కడ బెండకాయ ఇది విత్తనానికి వదిలేస్తానండి. ఇది కూడా ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లో ఉంది, ఇది కోసుకుందాం. ఇక్కడ ఒకటి ఉంది. ఇవైతే వచ్చాయి హార్వెస్ట్. వాటరింగ్ చేయలేదండి, వదిలినట్టున్నాయి మొక్కలు. చూపించు. గోధుమ గడ్డి వేసాం కదండి ఇంట్లోనే, మొత్తం పక్షులో తెలియదు ఏటో తెలియదండి. ఇక లాగేసి పడేసాయి కిందని. బాగానే వచ్చింది కానీ కింద లాగేసి పడేసేయండి. ఇక్కడే కొంచెం బాగుంది. ఇక ఇవి ఇలా తులసమ్మ అడ్డుగా ఉండడం వల్ల ఇవేం తీయలేదు. ఇది మెంతికూర సరిగ్గా రాలేదండి మెంతికూర.
కోసేద్దాం కోసేద్దాం.
వద్దు, ఏ సరిపోదు అది, మిక్సీలో కూడా సరిపోదు అది. కొద్దిగా వచ్చింది కదండి గోధుమ గడ్డి. ఇక్కడ పుదీనా ఉంది, కోసిద్దాం. మంచి స్మెల్ వస్తుందండి. బచ్చల కూర అండి ఇది, ఒకటే దుబ్బు.
ఇలా దగ్గరికి కోసుకున్నాం అనుకోండి మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఇక్కడ ఈ కుండీలో కూడా వస్తున్నాయండి వంకాయలు. ఇది రీసెంట్గా పెట్టాను ఈ మొక్క అయితే. ఇక్కడ చెరుకు చూసారా మధ్యలో ఎలాగొచ్చేస్తుంది మొక్క. ఇవి తీసుకోవాలండి, దగ్గరికి చూపించు. చెరుకు మొక్క పైన వస్తుంది, అందుకే తీసేస్తున్నాను. ఇక్కడ నల్లేరు కూడా ఉంది. ఈ ఆషాఢంలోని నల్లేరు కూడా తినాలండి. ఆషాఢంలో తినాల్సినవి నల్లేరు ఒకటి.
ఏంటి ఇంకోటి ఉంటుంది కదా,
ఇదిగోండి
ఇంకోటి ఏంటిది?
ఆకుకూరలు, తూటుకూర, శాసలేసి కూర, పొనగంటి కూర, చాలా కూరలు ఉన్నాయండి ఆషాఢంలో తినాల్సినవి.
చేసా.
ఇంకా కూర వండితే తినరు కదా, అలాగే కూర కూడా సరిపోదు పచ్చడి కదిని. చట్నీలో వేసేస్తానండి నేను. టిఫిన్లకి చట్నీ చేస్తాను కదా, అప్పుడు కొద్ది కొద్దిగా వేసేస్తాను. ఇక్కడ ఎక్కడ ఉండాలి. కరివేపాకు మొక్క పచ్చగానే ఉందండి, బ్రతికినట్టే ఉంది, ఇంక చిగురు రాలేదు, చూడాలి. ఇక్కడ ఇది వచ్చిందండి మస్క్ మిలన్, చాలా రోజులుగా వచ్చింది. పాలినేషన్ కరెక్ట్గా లేకపోతే రావండి ఇవి కాయలు. ఇక్కడ బ్లాక్ టబ్లో వేసుకున్నాం అది మస్క్ మిలన్ పాదు. ధర్మకల్ షీట్లో వేసాం కదండి వంకాయలు, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఒకటి ఉంది. బొరబట్టి విత్తనాలు లేవు, ఇది విత్తనాలు ఉంచుకుందామా అని చూస్తున్నాను. గింజలు ఎక్కువ ఉన్నది ఉంచుకున్నాం అనుకోండి, ఇది ఉంచుతాను. ఇది ఎక్కువ గింజలు ఉన్నాయి, ఇది కట్ చేసుకుందాం. పొడవు కూడా బాగా వస్తున్నాయండి బొరబట్టీలు. ఇది సీజన్ ఏటో పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది ఈ పాదు. ఇక్కడ బంగారం లాంటి పది రూపాయల కుండీ అన్నాను కదా, చూడండి మనకు అప్పుడు ఉండేది. ఈ కుండీకి నైటీ సిమెంట్లో ముంచేసి చుట్టూ పెట్టేసానండి, మొత్తం అంతా పోయింది బకెట్ అయితే.
ఇక్కడ ఈ బకెట్లోని బచ్చల కూర ఉందండి, కోసుద్దాం ఇది కూడా. ఇక్కడైతే ఆయిల్ టీన్ కొత్తదండి ఇది, ఇందులో కూడా చాలా వచ్చాయి. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్న పిక్క వచ్చేస్తుందండి, బే తీసుకోవాలి. ఇంకెక్కడ ఒకటి చాలా రోజులకి వచ్చింది వంకాయ పంట. ఇక్కడ ఏరియల్ కవర్లో ఒకటి చిన్నది ఉంది. ఇవి తోట తోటకూర విత్తనాలండి, కట్ చేసుకుందాము, వేరే కుండీలు వేద్దాము. కుండీలు అన్నిట్లో ఇలా జల్లేసామనుకోండి, ఎక్కడ పెడితే అక్కడ వస్తుంది తోటకూర. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది కదా కుండీ, అందులో వేసేస్తున్నాను. ఇంకా ఉంది ఇదంతా అదే. ఇక్కడ ఈ కుండీలు వేద్దాము. స్వీట్ లైమ్ కుండీ అండి ఇది, స్వీట్ నిమ్ ఇది. ఏటివని అడుగుతున్నారు కాయలు. ఇది కాయతోనే తినాలండి, తొక్కతోనే. అలా అయితేనే స్వీట్గా ఉంటుంది. లోపల గుంజ అయితే పుల్లగా ఉంటుంది, తొక్క అయితే స్వీట్గా ఉంటుంది. వచ్చినప్పుడల్లా తింటున్నాను.
ఇవైతే వచ్చేయండి. ఇది మస్క్మెలన్ పాదు. ఇంకా ఇక్కడ కాయ వస్తుంది చూడాలి, ఇది నిలుస్తుందో లేదో. ఇది వేరే వెరైటీ. ఇక్కడ ఒక బీరపాదు ఉంది, బీరకాయ. ఇంకా పాలకూర కూడా ఉందండి, హార్వెస్ట్ చేయాలి. మొత్తం వాటరింగ్ చేయక వడిలిపోయండి అన్నీ కూడా. ఇది మెంటు తులసి, అవి ఇది కూడా మెంటు తులసి అండి. ఇందులో విత్తనాలు వస్తాయి. సబ్జాలు ఉంటాయి కదా, సబ్జాలు, పెద్ద సబ్జాలు ఇవి ఇందులో ఉంటాయి.
ఏది ఎంత తులసి? ఎంత తులసి అది?
ఇదే అదే పెద్ద మొక్క.
ఇదే ఇదిగో ఇదిగో సబ్జాలు.
ఇదిగోండి ఇవే నానబెడితే బ్లాక్గా ఉంటాయి సబ్జాలు ఇవే.
ఆగైతే చూస్తాను, ఆగైతే నేను
మొత్తం తీసేద్దారులే, తీసి ఎండబెడదాం. కట్ చేస్తాను ఇంక పట్టుకో. తోటకూర విత్తనాలు కూడా ఉన్నాయండి అందులోని. మెంతి తులసి సబ్జాలు వస్తాయి మనకి ఇందులో. వేరే ప్లేట్ తేవాల్సింది. చాలా ప్రాసెస్ అండి ఇవి. చెట్టు తీసేద్దాం విత్తనాలన్నీ తీసాక. స్మెల్ అయితే మొత్తం బాగా ఎండబెట్టాలండి ఇవి విత్తనాలు. ఎండబెట్టేసి నలిపితే చేత్తోనే వస్తాయి లోపల గింజలు. తోటకూర విత్తనం కూడా వచ్చింది ఇందులోని. మొత్తం తీసేస్తాను ఇంక ఇది మొక్కనే తీసేస్తాను. ఈ కుండీ వేస్ట్ అవుతుంది. ఇందులోని కొత్తిమీర వేసుకుందాము, వర్షాకాలం వచ్చింది కదా.
చూడు బాక్స్లో ఎలా వస్తుందో. తీసి అమ్మ బాక్స్లో మట్టిలో తీసి.
కిచెన్ వేస్ట్ వేసి వేస్తానండి. ఇది పెద్ద పెద్దవి అన్నమాట ఇవి సబ్జాలు, పెద్ద సబ్జాలు.
పెద్ద సబ్జా.
ఇది కొత్తిమీర వేయాలి కిచెన్ వేస్ట్ కలిపి. ఇక్కడైతే పాలకూర ఉందండి. ఇది థర్మకాల్ షీటే.
చాలా హెల్తీగా వచ్చింది అది. ఇది మనం పాలకూర బయట తీసుకుంటాం కదా, అది వేర్లతో గుచ్చిందండి. పప్పులోకి అలా సరిపోద్ది మాకైతే. పుదీనా కూడా చూసారా ఈ గ్యాప్లోంచి ఎలా వచ్చిందో. అసలు ఇక్కడ ఎలా ఇక్కడ వేయలేదే నేను, గ్యాప్లోంచి ఎలా వచ్చింది, భలే వచ్చింది. చిన్న కన్ను ఉన్నా సరే వచ్చేస్తుందండి అందులోంచి పుదీనా. ఈ ఆకు తీసుకొని ఈ కాళ్ళు ఈ కాళ్ళు మళ్ళీ గుచ్చామనుకోండి ఎక్కడైనా బాగా వస్తాయి. ఇది కూడా తీసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది ఈ పుదీనా. గుబురుగా వచ్చిందండి, ఇది కూడా కట్ చేసుకుందాము. చాలా ఈజీగా పెంచుకోవచ్చు పుదీనా కూడా. ఆ రేకుల మీద ఎన్ని కుండీలు పట్టాయి చూడండి మనకి. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి. గాలే లేదు, చెమటలు పట్టేస్తున్నాయి. ఇదిగోండి, ఇది అయితే బచ్చల కూర, పాలకూర, పుదీనా, మూడు రకాల ఆకుకూరలు అయితే వచ్చేసాయి మనకి. ఈ బీరకాయలు మూడు వచ్చాయి, పచ్చడికి బాగుంటుంది. ఇవైతే గుత్తి వంకాయ కూర వండుతానండి. బెండకాయలు అయితే ఒక నాలుగు వచ్చాయి. ఇంట్లో ఉన్నాయి, నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను. ఒక బరబాటి అండి. ఇది నల్లేరండి, ఒక నల్లేరు. ఓకే అండి, వీడియోలో ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్ అండి.